నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం పెద్దాపూర్ గ్రామపంచాయతీ పరిధిలోని పిట్టలవాడ గ్రామస్తులు రోడ్డు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో పిట్టలవాడకు వెళ్లే ప్రధాన రహదారి బురదమయంగా మారింది.
ఇట్లా ఉన్నాక మనం పోవాలంటే ఎంత కష్టం అవుతుంది.
కనీసం నడుచుకుంటూ వెళ్లలేని స్థితిలో రోడ్డు మారిపోవడంతో స్థానికుల విజ్ఞప్తి మేరకు నెల్లూరి గ్రామానికి చెందిన రంగారెడ్డి అనే వ్యక్తి తన సొంత నిధులతో రోడ్డు మరమ్మత్తు పనులు చేపించారు. బురదమైన మారిన రోడ్డుపై మట్టి పోసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. ప్రభుత్వం స్పందించి పిట్టలవాడ గ్రామస్తులకు ఇబ్బందులు కలగకుండా సీసీ రోడ్డు పనులు చేపట్టాలని, కల్వర్టుల నిర్మాణం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
మొన్నటి వర్షానికి దీని మీదకి కాలువేట్ లేక మొత్తం బొర్రి మొత్తం కొట్టుకుపోయి కాలువలో పడ్డది మట్టి. మళ్ళీ కాలువ పని పెట్టింది, రోడ్డు పని పెట్టింది. ఇక ఈడ కాలువేట్ కట్టమని ఆ రోజుల్లో రాపిచ్చినాము, రాసుకపోయారు. మళ్ళీ వాడొకటి ఈడొకటి కట్టారు, కానీ మళ్ళీ ఇంకా 2-3 పెనాల్టీ పెట్టిపోయారు. ఉండయి తక్షణమే మళ్ళీ మీరు దయచేసి ఇట్లా రైతులు పడే గోసలు చూసి ఒకసారి ఈ కల్వేట్లు కూడా కట్టాలని మీ పెద్ద మనుషులకు నమస్కరిస్తున్నాము. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
రోడ్ ఇబ్బంది ఉందన్న మొత్తం. ఇది రోడ్ ఇబ్బంది ఉంది. మన ట్రాక్టర్ పల్టీ పడుతుండే ఆడ.
అనవసరంగా మొన్న ఎరువు కొట్టుకొచ్చినాము, ఎరువు కొట్టుకొస్తుండగా ఆడికెళ్ళి వచ్చి ట్రాక్టర్ జారి ఆల్రెడీ పల్టా వస్తుండే.
జేసీ పల్టీ పడుతుండే, ట్రాక్టర్ పల్టీ పడుతుండే.
జర 5 నిమిషాల అదృష్టం మంచిగా ఉంటే వెళ్ళి వచ్చిన మడికి. చాలా ప్రమాద స్థితిలో ఉంది రోడ్డు. దయచేసి జర సీసీ రోడ్డు శాంక్షన్ చేస్తే బాగుంటుంది.
మాది పెద్దాపురము. ఈ పిట్టెలకు రోడ్లు చక్కగా లేవు, మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి. ఇలా గుడిసెలకు 20 కుటుంబాలు ఉంటాయి. మొత్తము రోడ్లు మొత్తం సత్యనాశ అయినాయి. ఇప్పుడు పోనీకి రానికి ఒక బైక్ పోతలేదు, సైకిల్ పోతలేదు, నడుస్తానికి ఇలా తోవ బాగాలేదు. వీళ్ళకి ఒక రోడ్ మొత్తం కటింగ్ అయిపోయింది.
రోడ్ కూడా కటింగ్ అయిపోయింది.
సీసీ రోడ్ అన్న ఇలా పిట్టెలకు సీసీ రోడ్ అన్న వేస్తే జర నయం ఉంటుందని మేము అనుకుంటున్నాము. కలెక్టర్ అన్న లేకపోతే ఎమ్మెల్యే అన్న సీఎం అన్న జర దీనికి అది చేస్తారని మేము అనుకుంటున్నాము.
మద్దతు చేస్తే జర మీకు పుణ్యం అవుతుంది. ఏం చేస్తాము మరి? అయితే పిల్లలు ఉన్నారు, పోరలు ఉన్నారు, చిన్న చిన్న పోరలు ఉన్నారు.
చిన్న చిన్న పోరలు ఉన్నారు.
స్కూల్ పోతారు, స్కూల్ పోరాకుండా అయిపోయింది, బిడ్డం అయిపోయింది, దిగబడుతుంది మొత్తం.
స్కూల్కి పోతానికి వస్తానికి 2 కిలోమీటర్లు వస్తుంది స్కూల్కు, పెద్దాపురం స్కూల్కు. అదే మరి తొవ్వ బాగాలేదని మేము.
మాది నెల్లూరు విలేజ్.
మన గుడి మాట్లాడు.
మాకు ఆమ్లెట్ విలేజ్ కింద పెద్దాపూర్, పిట్టలవాడ అనే రెండు గ్రామాలు ఉంటాయి. వాళ్ళకు ఒక 20 కుటుంబాల వరకు ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకు తొవ్వ పోనీకి కానీ రానికి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చిన్న చిన్న పోరలు.
దయచేసి గవర్నమెంట్ ఏదన్నా ఆదుకొని దీన్ని సీసీ రోడ్ కానీ లేదంటే మామూలుగా బీటీ రోడ్ కానీ వేసి కొంచెం సహకరించగలరని కోరుతున్నాము. అలాగే వాళ్ళకు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పటికీ గుడిసెలలోనే ఉంటుర్రు. ఇండ్లు కట్టుకునే స్తోమత లేదు. దయచేసి ఎవరన్నా ముందటికొచ్చి ఆ ఇందిరమ్మ ఇండ్లలో పెట్టి ఇండ్లు కట్టియాలని కోరుతున్నాము. ఇప్పటికీ 2 సార్లు వచ్చారు. ఇంతకుముందు ఒకసారి నేను మట్టి పోపించాను. మళ్ళీ ఇప్పుడు అడిగితే మళ్ళీ ఇప్పుడు కూడా నా సహకారంతో మట్టి పోసి చేస్తున్నాను. కానీ ఎంత పోసినా టెంపరరీగానే ఉండిపోతుంది. కొంచెం గవర్నమెంట్ సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
ఒక రైతుగా మాట్లాడుతున్నా. ఇది పెద్దాపూర్ శివారులో పిట్టల వాడ అని ఆదివాసులు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పోనీకి రహదారి లేక ఇబ్బందులు పడుతారు. పోయిన 2 నెలల క్రితము ఏదో స్వచ్ఛంద సంస్థ వాళ్ళు వచ్చి ఇక్కడ రోడ్డు పోసిర్రు. మళ్ళీ దాని మీదకి వెళ్ళి వేరే మట్టి పోస్తే మంచిగా ఉంటుండే. అక్కడక్కడ కాలువెట్లు తెగిపోయినాయి మొన్న వర్షాలకు. కాబట్టి వాళ్ళు పోనీకి రానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అట్లాగాక అక్కడ రైతుల పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే నాయకులు కానీ మరి కలెక్టర్ కానీ స్పందించి మరి వీళ్ళ మీద, ఆదివాసుల మీద దయచేసి ఈ రోడ్డును సీసీ రోడ్డుగా శాంక్షన్ చేయించి పోయగలరని మనం చేస్తున్నాం.